ఆయన గొప్ప తపస్సంపన్నుడు. శుకబ్రహ్మకి ఒక లక్షణం చెప్తారు, ఎక్కడా కూడా గోవు పాలు పితికినంతసేపు కూడా ఒక ఒక చోట ఉండడు. ఎందుకంటే అంతసేపు ఉన్నా కూడా ఆ ప్రదేశంతో అతనికి అనుబంధం పెరిగిపోతుందేమో అని చెప్పి సంచరిస్తూ ఉంటాడు. ప్రపంచం అంతా సంచరిస్తూ ధర్మాన్ని బోధించుకుంటూ ఉంటాడు. అయితే పరీక్షిత్ మహారాజు దగ్గర మాత్రం స్థిరంగా ఒక వారం రోజులు కూర్చొని భాగవత కథాగానాన్ని వినిపించాడు. ఈ శుకబ్రహ్మ వేరు, శుక్రాచార్యుడు వేరు. ఈయనకి ఇంత మాత్రం కూడా తెలియకుండా అసలు శుక్రాచార్యుడిని శుకమహర్షిని కలిపేసి శుకమహర్షి అన్న చోట శుక్రాచార్యుని చూపించారు. మీరు వీడియో చూడండి. పైగా ఒకసారి కాదు, రెండు సార్లు శుకమహర్షి అని చెప్తూ రాక్షసుల గురువు శుక్రాచార్యుని చూపించారు. ఇప్పుడు అర్థమైందా ఎవడో ఇచ్చిన స్క్రిప్ట్ ఎవడు చదువుతున్నాడో ఈయనకి తెలియదు. హిందూ గ్రంథాల్లో ఉన్న పాత్రల గురించి, ఆ గ్రంథాల స్వభావం గురించి అసలు ఇంత మాత్రం లేసే మాత్రం కూడా అవగాహన లేదు ఈయనకి. ఎవడో గోస్ట్ రైటర్ రాసిచ్చాడు, ఈయన చదువుతున్నాడు, అప్పచెప్పేస్తున్నాడు పాఠం.